అదిల నేను జెనగా మూవీ చూడ్ను అది ఒక మూవీ 9 టైమ్స్ చూశాను ఎందుకంటే సిస్టర్ సెంటిమెంట్ అది నాకు నేను నేను ఐ వాస్ రియల్లీ టచ్ నేను నాకంటే నాడు స్టోరీ ఆ మెసేజ్ That's why I say my films are larger than life. Yeah. Oh. They don't see Balakrishna like right? they didn't see NTR in his films. They saw the roles. Sathar Papa Reddy Gandhi Mandi mm. left there, <laughs> Bubbly Bully Gandhi Mandi left there, Pandavit Simham Justice Chaudhary, and you never know. Character. We are blessed. All subject orders are used. Message. I think I'm going to subject to natural life. <laughs> I think I'm going to get natural అట్లా బాలాయ్ సినిమాలు చూస్తే అట్లా పెరిగాం ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హార్ ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు